బర్డ్ ఫ్లూ అనేది మన నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలని విస్తరించి ఉందని చెప్పి మన కలెక్టర్ గారు కూడా ఈ మధ్య చికెన్ షాపులు అవి మూయించడం జరిగింది, మీ అందరికీ తెలుసుంటుంది. ఫ్లూ అనేది ఏంటి అంటే ఒక శ్వాసకోశ సంబంధించిన ఒక వ్యాధి, వైరస్ వల్ల వచ్చే ఒక వ్యాధి, ఒక ఇన్ఫెక్షన్. అది పక్షుల ద్వారా వస్తే బర్డ్ ఫ్లూ అంటారు, అది పందుల్లాగా అట్లా వస్తే దాన్ని స్వైన్ ఫ్లూ అంటారు. ఇప్పుడు వచ్చిన దాన్ని ఏమంటారంటే బర్డ్ ఫ్లూ అంటారు. అంటే ఈ ఫ్లూ వైరస్ అనేది ఏ జంతువు ద్వారా స్ప్రెడ్ అవుతుంది అనే దాన్ని బట్టి మనం వాటికి పేరు పెట్టడం జరిగింది. స్వైన్ ఫ్లూ మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ బర్డ్ ఫ్లూ అంటే ఏంటి అంటే బర్డ్స్ ద్వారా, అంటే ముఖ్యంగా కోళ్ళు లేదా మనకి పక్షులు, ఇప్పుడు చాలామంది పక్షులు లాంటివి ఇంట్లో పెంచుకుంటున్నారు. అండ్ ఈ మధ్య పెట్ షాపులు కూడా చాలా ఎక్కువైనాయి. దాంతోపాటు మనకి పౌల్ట్రీ, ఈ కోళ్ళు ఇవి పెంచేవాళ్ళు కానీ, వాటి యొక్క మలమూత్రాలు అవి హ్యాండిల్ చేసేవాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో ఈ వైరస్లు అనేవి మామూలుగా మనుషుల్ని ఇన్ఫెక్ట్ చేయవు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాటిల్లో మ్యూటేషన్స్ లాంటివి వచ్చినప్పుడు, వాటిల్లో ఏమన్నా మ్యూటేషన్స్ లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు, వాటి జన్యువుల క్రమంలో ఏమన్నా మార్పులు వచ్చినప్పుడు మనం వాటిని హ్యాండిల్ చేసేటప్పుడు కానీ, వాటి యొక్క బర్డ్ డ్రాపింగ్స్ వల్ల కానీ, వాటి యొక్క అంటే సరిగ్గా వండని ఆహారం, సరిగ్గా కుక్ చేయని చికెన్ లాంటివి ద్వారా కానీ ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ఫ్లూ వైరస్ అయినా ఎలా వస్తుంది అంటే నేను ఇందాక చెప్పినట్టు సరిగ్గా వండని చికెన్ కానీ, సరిగ్గా హ్యాండిల్ చేయని చికెన్ కానీ, డైరెక్ట్గా మనిషి వాటి యొక్క మలమూత్రాలు అంటే ఆ పౌల్ట్రీ యొక్క మలమూత్రాలు కానీ, కోడి యొక్క మలమూత్రాలు కానీ టచ్ చేసినప్పుడు కానీ, ఆ ఇన్ఫెక్ట్ అయిన కోడిని కానీ ఆ యొక్క పక్షిని కానీ తగిలినప్పుడు కానీ, ఇలాంటప్పుడు మనకి ఈ వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే, దీని వరకు వస్తే ఏ ఫ్లూ వైరస్ వ్యాధి లక్షణాలైనా ఎలా ఉంటాయి అంటే, మనకి ఆ యానిమల్ మనకి ఆ తగిలిన 3 నుంచి 5 రోజుల తర్వాత విపరీతమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు, కళ్ళు ఎర్రబడ్డము, విపరీతమైన నొప్పులు, తర్వాత వచ్చి గొంతు నొప్పి, ఇవన్నీ ఫ్లూ వైరస్ వ్యాధి లక్షణాలు. జనరల్లీ ఫ్లూ వైరస్ అనేది 60 to 70% అనేది ఒళ్ళు నొప్పుల్లాగా వచ్చి తగ్గిపోతుంది. కానీ ఎవరైతే కిడ్నీ జబ్బులు, గుండె జబ్బులు, షుగర్ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నవాళ్ళు, సిఓపిడి అంటే ఆల్రెడీ మనకి పొగ తాగడం వల్ల కానీ దేనివల్ల అయినా కూడా చిన్నప్పటి నుంచి ఊపిరితిత్తుల సమస్యలు ఉండే వాళ్ళకి కొంచెం సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు, ఈ ఎక్కువగా జ్వరం రావడము, ఈ దగ్గు, విపరీతమైన జ్వరము తగ్గకపోవడం, ఇలా ఉన్నప్పుడు డాక్టర్ని చూపించుకొని ఈ ఫ్లూ వైరసా కాదా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా చెక్ చేస్తారు అంటే, ఈ మనకి ఎట్లయితే కరోనాకి స్వాబ్ తీస్తారో ఆ స్వాబ్ ముక్కులో కానీ గొంతులో కానీ తీసి స్వాబ్ పంపించడం జరుగుతుంది. మామూలుగా దీనికి వైద్యం అనేది చాలా సింపుల్. ఎట్లా స్వైన్ ఫ్లూకి ఎలా ట్రీట్ చేశాము, టామీ ఫ్లూ అనే ట్యాబ్లెట్ ద్వారా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. అందరికీ ఇది అవసరం ఉంటుంది. ఎవరికైతే ఇందాక చెప్పాను కదా, షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, ఏమన్నా ఆల్రెడీ జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి కానీ ఇది కొంచెం తొందరగా ఆ లక్షణాలు తగ్గించేలాగా చేస్తుంది.
ఇంకా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ వ్యాధి ఇంత ప్రబలుతుంది కదా, చికెన్ తినొచ్చా లేదా? ఈ వ్యాధి బర్డ్స్ ద్వారా ఆల్రెడీ బర్డ్స్ ద్వారా వస్తుందని తెలుసు కాబట్టి, వాటి యొక్క మలమూత్రాల ద్వారా వస్తుందని తెలుసు కాబట్టి కంట్రోల్ అయ్యేంత వరకు కొంచెం చికెన్ లాంటి వాటిని తినకుండా ఉండడమే మంచిది. సరిగ్గా కుక్ చేసిన చికెన్ ద్వారా వస్తుందని ప్రూఫ్ లేదు, కానీ అందరూ సరిగ్గా ఇంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి చికెన్ తీసుకోకుండా ఉండడమే మంచిది. అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, గుడ్ల ద్వారా వ్యాపిస్తుందా లేదా? గుడ్ల ద్వారా వ్యాపిస్తుంది అని చెప్పడానికి ఇప్పటి వరకు ఎవిడెన్స్ లేదండి. కాకపోతే మిగతావి ఈ ఫ్లూతో పాటు చాలామంది ఏంటంటే కోడి గుడ్డుని ఉడకబెట్టకుండా తీసుకోవడము కొంచెం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వీటి వల్ల ఈ ఫ్లూ కానీ టైఫాయిడ్ లాంటి జబ్బులు కూడా వస్తాయి కాబట్టి ప్రాపర్గా కుక్ చేసిన గుడ్డు, బాగా ఉడకబెట్టిన గుడ్డు వల్ల వస్తుందని ఇప్పటి వరకు ప్రూఫ్ అయితే లేదు. కానీ డైరెక్ట్గా పచ్చి గుడ్డును తీసుకోవడం అయితే కరెక్ట్ కాదు. దీనికే కాదు, టైఫాయిడ్ లాంటి వాటికి కూడా వీటి వల్ల ప్రబలుతాయి కాబట్టి ప్రజలందరూ ఇంతకుముందు ఏ కరోనాకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారో మాస్క్ వాడడము, తర్వాత వచ్చి ఎక్కడికైనా మనకి చికెన్ షాపులు లాంటి వాటికి బాగా గుమిగూడినప్పుడు మాస్కులు లాంటి N95 లాంటి మాస్కులు వాడితే ఈ వైరసే కాదు ఏ రెస్పిరేటరీ వైరస్ అయినా మనకు రాకుండా చూసుకోవచ్చు. దీని గురించి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే ఇదేం లేదు. మనకు ఆల్రెడీ చాలాసార్లు వచ్చింది, మనకి కంట్రోల్ కూడా అయిపోతుంది. మన అధికారులు, మన కలెక్టర్ గారు కరెక్ట్ ప్రికాషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు.